VEGHA nine news కి స్వాగతం. మొంధా తుఫాన్ బాధితులకు ఆహార పొట్లాలు పంపిణీ చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శరగడం చిన్న అప్పలనాయుడు పెందుర్తి తాండ్ర పాపారాయుడు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రంలో ఉన్న ఏకలవ్య కాలనీ మరియు జేఎన్ఎం are colony తుఫాన్ బాధితుల కుటుంబాలకు శరగడం చిన్న అప్పలనాయుడు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత మూడు రోజుల నుంచి తుఫాన్ ప్రభావం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, గతంలో వచ్చిన హుదూద్ కరోనా సమయంలో అనేక సహాయ సహకారాలు చేపట్టారని ఆయన పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం స్థానిక తొంభై ఆరవ వార్డు పరిధిలో నీట మునిగిన ప్రాంతాల తుఫాను బాధితులకు ప్రభుత్వం అండగా నిలిచి అన్ని రకాల సహాయక చర్యలు అందించాలని ఆయన కోరారు.
ఆడే వీడు గొడవ తెల్లారే.
ఈ మొంధా తుఫాన్ మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ కూడా గత మూడు రోజుల నుంచి ఎడతెరపు లేనటువంటి వర్షాలు, ఈదురుగాలి వలన ప్రజలంతా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు జీవీఎంసీ కానీ ఇటు కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం తరఫున వారు చేసేటటువంటి కార్యక్రమాలు వారు చేస్తున్నారు.
కనిపిస్తున్నావా?
ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా, నాయకులు కూడా స్వచ్ఛందంగా చేయాలనేటటువంటి మంచి ఆలోచనతో మా అందరం కూడా ఇక్కడికి వచ్చేసాం. హుదూద్ తుఫాన్ టైంలో కూడా అప్పట్లో కూడా రకరకాలైనటువంటి నిత్యావసర వస్తువులు, సరుకులు అన్నీ కూడా, కాయగూరలు కూడా అప్పట్లో పంపిణీ చేసాం. ఈవేళ కూడా కొన్ని ప్రాంతాల్లో కరోనా టైంలో కూడా చాలా నిత్యావసర వస్తువులు, సరుకులు, భోజనాలు కూడా పంపిణీ చేసినటువంటి కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. దానిలో భాగంగా ఈ రోజు కూడా మన వంతు సహాయ సహకారాలు ఏవో అందించాలనేటటువంటి మంచి ఆలోచనతో కొంతమందికి ఈవేళ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసింది.
అయిపోయినాడు.
ఇంకో దగ్గర కొంతమందికి, ఇంకో దగ్గర కొంతమందికి మూడు పార్ట్స్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ పార్ట్ కూడా అక్కడ వంటలు అవి అవుతున్నాయి. త్వరలో ఐదు పది నిమిషాలు అది కూడా స్టార్ట్ చేద్దాం. అవకాశం ఉంటే మీరు కూడా అందులో ఎదురుగానే ప్రభుత్వంతో పాటు మనం కూడా సహాయ సహకారాలు అందించాలి. కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ మంచి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.